Hi everyone, welcome to my channel Arunavlogs666. ఈ సమ్మర్ సీజన్లోనే కదా టమాటాలు అనేవి చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. ఇలాంటి ఛాన్స్ని మిస్ చేసుకోకుండా టమాటా పచ్చడి చేసుకుంటే సంవత్సరం పొడుగు మనం ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. అయితే ఈ సంవత్సరం పొడుగు నిల్వ ఉండే టమాటా పచ్చడిని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దోరగా ఉండే టమాటాలను తీసుకొని నీటితో చక్కగా కడిగి తడి అంతా ఆరనిచ్చేటట్టు ఒక కాటన్ టవల్తో కానీ కాటన్ క్లాత్తో కానీ నీట్గా శుభ్రం చేసుకొని 2 గంటల పాటు ఆరనివ్వాలి. ఇలా టమాటాలు చెమ్మ లేకుండా నీట్గా ఆరితే టమాటా పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా టమాటాలను ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఈ ముక్కలను ఒక డబ్బాలో వేసి 2 రోజులు ఊరనివ్వాలి. ఇలా ఊరిన వాటర్ నుంచి ముక్కలను పిండి 2 రోజులు ఎండబెట్టుకోవాలి. ఇలా బాగా డ్రై అవ్వాలి. ఇలా డ్రై అవ్వకపోతే ఎక్స్ట్రా 1 డే కూడా మనం ఎండబెట్టుకోవచ్చు. ఇక్కడ కేజీన్నర టమాటాలకి నేను పావు కేజీ చింతపండును అయితే తీసుకుంటున్నాను. పులుపును బట్టి చింతపండును తీసుకుంటే సరిపోతుంది. టమాటా ముక్కలను పిండి పక్కన పెట్టుకున్న ఈ వాటర్లో చింతపండును వేసి 2 గంటల పాటు నాననివ్వాలి. చింతపండును నానబెట్టుకునే ముందే పిక్కా పీచు తీసి శుభ్రం చేసి నానబెట్టుకుంటే సరిపోతుంది. 2 గంటల తర్వాత నానిందో లేదో తెలియడం కోసం ఒక చిన్న పీస్ను చేతితో తీసుకొని స్మాష్ చేస్తే మనకి అర్థమైపోతుంది నానిందో లేదో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీలో వేసి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది గ్రైండర్లో వేసి రుబ్బుకుంటారు, ఇంకొంతమంది మిక్సీలో వేసి రుబ్బుకుంటారు. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు రుబ్బుకుంటారు. ఎలా మనం చేసినా సరే టమాటా పచ్చడిలోని టేస్ట్ అయితే మాత్రం మారదు. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమంలో నేను గుప్పుడన్ని వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసుకుంటున్నాను. కేజీన్నర టమాటాలు కనుక గుప్పుడన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే సరిపోతాయి. అలానే ఇందులోకి ఆవపొడి కూడా మనం రెడీ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు వేసి గ్రైండ్ చేసి ఇలా పౌడర్లా చేసి ఇందులో అయితే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కారం కూడా మనం వేసుకోవాలి. ఇక్కడ నేను 3 మ్యాంగో పికిల్స్ వరకు కారాన్ని అయితే యూస్ చేస్తున్నాను. ఈ కారము నేను 200 గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను. మనకి కారం ఎక్కువగా కావాలంటే మనం ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు, కాకపోతే నార్మల్గా సరిపోతుంది అంటే 200 గ్రామ్స్ అయితే సరిపోతుంది కేజీన్నర టమాటాలకి. ఇలా వేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాగా ఎండబెట్టుకున్న ఈ టమాటా ముక్కలను కూడా మనం మిక్సీ చేసి పౌడర్లా చేసుకోవాలి. మరి స్మూత్లా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని బాగా కలిపి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పోపు కోసం కళాయి పెట్టి ఆయిల్ వేసి బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత పోపు కోసం మనం ఆవాలు, జీలకర్ర, అలానే శనగపప్పు వేస్తున్నాం. ఇవి వేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వనిచ్చి గుప్పుడన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అలానే కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. మరి మాడిపోనివ్వకూడదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ పెట్టుకున్న టమాటా పచ్చడిని అయితే వేసి బాగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ టమాటా పచ్చడి సంవత్సరం పొడుగు నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మరి ఈ సంవత్సరంలో మీరు టమాటా పచ్చడి చేసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.